అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోబు గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనం. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును. లోకంలో మనకి చాలా శ్రమలు ఎదురవుతాయి, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రశాంతంగా జీవిస్తూ అంటాము, ప్రశాంతంగా బ్రతుక్కుంటూ అంటారు. ఏదో పరిస్థితులను బట్టి కృంగిపోతాము, ఇబ్బంది పడతాం, అర్థం కాని స్థితులు ఎదురవుతాయి. ఎదురయ్యే పరిస్థితులను బట్టి కొంచెం కొంచెమే ప్రశాంతత కోల్పోతాం, నెమ్మది కోల్పోతాం. సరే, కనీసం ఆదుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని ఎదురు చూస్తాం. ఆహా, ఒక్కరు కూడా దొరకరు. మనతో అవసరం ఉంటే అందరూ మన వెంట పరిగెత్తి వస్తారు. అవసరం తీరిపోతే ఒక్కరు కూడా మనతో పాటు ఉండరు. కనీసం మళ్ళీ పలకరించే పరిస్థితి కూడా ఉండదు. అలాంటి స్థితికి వెళ్ళిపోతాం. ఇలా చాలా రకరకాల పరిస్థితులను బట్టి చాలామంది బాధపడుతుంటారు, వేదన పడుతుంటారు, సమాధానంను కోల్పోయి, ఏందో నా బ్రతుకు నాకు అర్థం కావట్లేదు, నా బ్రతుకంతా ఇంతేనా, నేను నలుగురికి మంచే చేశాను కానీ నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది, అందరూ కావాలనుకున్నాను కానీ అందరూ నన్ను విడిచిపెట్టేశారు ఎందుకు, నేనేం చేశాను అని ఇలా చాలా రకాలుగా బాధపడుతుంటారు. వాళ్ళు అనుకుంటారు, నాకు కూడా ఎవరన్నా ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటే బాగుండు, నాతో పాటు ఎవరన్నా ఉండేవాళ్ళు ఉంటే బాగుండు, నా ఈ పరిస్థితుల్లో నన్ను విడిచిపెట్టకుండా నా భుజం తట్టి నేనున్నాను, భయపడద్దు, ధైర్యంగా ఉండు అని చెప్పడానికి ఎవరన్నా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కానీ ఎవరు ఉండరు. లోకము తీరంతే, నీతో అవసరం ఉన్నంత వరకు మాత్రమే. తర్వాత అవసరం తీరిపోతే మళ్ళీ నిన్ను పట్టించుకోరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కాలంలో ఏ బంధమైనా కూడా అంతే. స్నేహితులైనా కావచ్చు, మన రక్త సంబంధికులైనా కావచ్చు, మన రక్తమే కావచ్చు, అంతే, అందరూ అలాగే ఉంటారు. సో అందుకే దేవుడు ఇక్కడ ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేయును అని. ఇక్కడ యోబు కూడా సమస్తం కలిగి ఉన్నప్పుడు అందరూ ఉన్నారు, అన్నీ బాగున్నాయి, అన్నీ సమాధానంగా ఉన్నాయి, చాలా సంతోషంగా ఉన్నాడు. కానీ కొన్ని పరిస్థితులు ఎదురయ్యాయి. సమస్తాన్ని కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తు అంతస్తులు కోల్పోయాడు, దానికి తోడు అనారోగ్యం వచ్చేసింది. అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఆయన పెళ్ళాము కూడా ఆయన దూషించి వెళ్ళిపోయింది. కనీసం పట్టించుకోవడానికి ఒక్కరు కూడా లేరు. అలాంటి సందర్భంలో యోబు బాధపడుతున్నాడు. ఇలాంటి పరిస్థితులు ప్రతి ఒక్కరికి కూడా ఎదురవుతాయి. సో ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, నువ్వేం భయపడద్దు నాన్న, నీకు నోటి నిండా నవ్వు నేను కలుగు చేస్తాను, ప్రహర్షముతో నీ పెదవులను నేను నింపుతాను అని చెప్తున్నాడు. మన పరిస్థితి బాగాలేనప్పుడు మనల్ని ఎవరు పట్టించుకోరు, మన భారాన్ని ఎవరు మోయరు, మన బరువుని ఎవరు మోయరు. నీకు అనారోగ్యం బాగాలేదు, నీకు ఎవరన్నా వచ్చి సాయం చేస్తారా? నీ హాస్పిటల్ ఖర్చులన్నీ నేనే భరిస్తాను, నీకు తగ్గిపోయే వరకు నేనే చూసుకుంటాను, నీ కష్టమేంది నీ బాధ ఏంది అన్నీ నేనే భరిస్తాను, నీకు దగ్గర ఉండి అన్నీ చాకరీ చేస్తానంటారా? ఎవ్వరు కూడా చేయరు, ఇష్టపడరు కూడా. Praise the lord. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఉండు, ఎంత పెద్ద భారాన్నైనా మోస్తుండు, ఆ భారం నా మీద తెచ్చి వేసేసేయని దేవుడు చెప్తున్నాడు అనమాట. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం 22వ వచనంలో ఆయన చెప్తున్నాడు ఏమంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును అని చెప్తున్నాడు అనమాట.
అంటే ఆయన తప్ప ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, ఆయన తప్ప మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మనుషులు సహాయం కొరకు నువ్వు చూసినావు అనుకో, వాళ్ళు సహాయం చేయరు, పట్టించుకోరు. ఛే, వీళ్ళతో నాకేంది ఈ తంట, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి నిన్ను చీతరించుకుంటారు. పైకి చెప్పకపోయినా కూడా మనసులో అనుకుంటారు. కానీ దేవుడు అలా అనుకునేవాడు కాదు. అందుకే నీ భారం తెచ్చి నా మీద వేసేసేయని ఆయనే చెప్తున్నాడు. Praise the lord. నీ చివరి శ్వాస వరకు కూడా నీ భారాన్ని ఆయన మోయగలడు, మోస్తాడు. ఆయనకు అది ఇష్టం, ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవి. Praise the lord. అలాగే యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనంలోకి మనం ఒకసారి వెళ్ళినట్లయితే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు అని వాక్యం చెప్తుందన్నమాట. చూడండి, ఎవరి మనస్సు అయితే ఆయన మీద ఆనుకుంటుందో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు అంటే పూర్ణ శాంతి గలవారుగా కాపాడుతాడు. అంటే నువ్వు మనసులో ఏ బాధ కానీ, శ్రమ కానీ, ఇబ్బంది కానీ వీటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు ఆయన పైన ఆనుకొని అన్ని విషయాల్ని ఆయనతో షేర్ చేసుకొని నీ భారాన్ని ఆయన మీద మోపినావంటే దేవుడు ఆయన శాంతిని నీకు అనుగ్రహిస్తాడు. నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. నీకప్పుడు దేని గురించి టెన్షన్ అవసరం లేదు, నీకప్పుడు దేని గురించి భయం అవసరం లేదు. నువ్వు నెమ్మదిగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు, సమాధానంగా ఉండొచ్చు. అదేమైపోతుందో, ఇదేమైపోతుందో, నాకు అనారోగ్యం వచ్చింది, నేనేమైపోతాను, ఈ టెన్షన్స్ కూడా నీకు ఉండవు. ఏం కాదు, ఆయన చూసుకుంటాడు. ఇది ఒక్కటే ధైర్యం ఉంటుంది నీకు. Praise the lord. అలాగే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనంలోకి మనం వచ్చినట్లయితే, ఇక్కడ యెహోవా వచ్చి యిర్మీయాకి ప్రత్యక్షమై చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నేను శాశ్వతమైన ప్రేమతోనే నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్తున్నాడు. దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో కూడా చెప్తున్నాడు, నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నిన్ను విడిచిపెట్టను, నిన్ను విడిచిపెట్టకుండా నీ ఎడల కృప చూపుచున్నాను అని చెప్తున్నాడు. నువ్వు బాధపడుతున్నావు, నీ పరిస్థితి బాగాలేదు, నిన్ను ప్రేమించే వాళ్ళు కానీ పట్టించుకునే వాళ్ళు కానీ ఎవరు లేరు అని ఎందుకు బాధపడుతున్నావు? నా దేవుడు ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు ఏమంటే, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ఆశ్రయించాల్సింది మనుషుణ్ణి కాదు, దేవుణ్ణి. నిన్ను సంతోషపెట్టేవాడు దేవుడు, నిన్ను ఆనందింపజేసేవాడు దేవుడు, నీ కష్టాలని నీ బాధలను తీసేసి నీకు సంతోషాన్ని ఇచ్చేది దేవుడు. Praise the lord. మనుషులు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, నానా, నీ నోటి నిండా నేను నవ్వు కలుగు చేస్తాను, నా దగ్గరకు రా. నీకు సమాధానాన్ని ఇస్తాను, నా దగ్గరికి రా. నీకు నెమ్మదినిస్తాను, నా దగ్గరికి రా. నీకు సంతోషాన్ని ఇస్తాను, నా దగ్గరికి రా. లోకంలో కానీ మనుషుల్లో కానీ ఈ సంతోషాలను వెతుక్కోవద్దు, దొరకవు, నా దగ్గరికి రా, నేను ఇస్తా అని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది రకరకాల పరిస్థితులను బట్టి బాధపడుతూ జీవితం పైన చాలామంది విసిగిపోయి ఉంటారు. ఎంతమంది అయితే అలా విసిగిపోయి ఏంటో నా పరిస్థితి అని బాధపడుచున్నారో, అర్థం కాని ఆవేదనలో ఉన్నారో అందరినీ కూడా దేవుడు పిలుస్తున్నాడు, రండి ఆయన దగ్గరికి రండి, ఆయనే మీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. మీ జీవితంలో ఆయన నెమ్మది కలిగిస్తాడు, మీ నోటి నిండా ఆయన నవ్వు కలుగు చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రండి, తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి.
దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాయన ప్రభా, నీ నోటి నిండా నేను నీకు నవ్వు కలుగజేస్తానని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, చాలామంది ప్రశాంతత కోల్పోయినారు, నెమ్మది కోల్పోయినారు, సమాధానం లేదు, సరిగ్గా చిరునవ్వు కూడా నవ్వలేరు. అలాంటి స్థితిలో ఉన్నారు, ఆవేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, అర్థం కాని స్థితిలో, ఇంక నా బ్రతికి ఎందుకు అని సూసైడ్ చేసుకోవడానికి కూడా వెళ్ళే స్థితిలో ఉన్నారు. తండ్రి, వారందరినీ మీరు ధైర్యపరిచినందుకు, వారికి సమాధానం, నెమ్మది, సంతోషాన్ని, ఆనందాన్ని కలుగజేస్తాను రండి అని పిలిచినందుకు స్తోత్రాలు. తండ్రి, ప్రతి ఒక్కరి నోటి నిండా నవ్వు కలుగజేస్తానని దేవా మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో ఎంతమంది అయితే ఇలా బాధపడుతున్నారో, నెమ్మది లేక, ప్రశాంతత లేక నలిగిపోతూ, కృంగిపోతూ, అయినా వారి హృదయం గాయపరచబడి ఎంతమంది అయితే నలుగుతున్నారో తండ్రి, వారందరిని బట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంతమంది అయితే ఈ మాటలు విన్న తర్వాత మీ వద్దకు వస్తున్నారు తండ్రి, వారందరినీ పూర్ణ శాంతి గలవారిగా మీరు చేయండి. నెమ్మదినివ్వండి, సంతోషాన్ని ఇవ్వండి. వారి భారాన్ని ఎంతమంది మీ పైన మోపుతున్నారు వారందరినీ కూడా నాయన ప్రభా సంతోషంతో నింపండి తండ్రి. వారి నోటి నిండా ప్రభా నవ్వును కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. కృప చూపమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.